అలా ఫ్రెండ్స్, మనం ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో రద్దయిన DSC రెండు వేల ఇరవై మూడు నోటిఫికేషన్లోని మరియు తాజాగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన DSC నోటిఫికేషన్లోని సబ్జెక్టుల వారీగా ఖాళీల వివరాలను మనం ఈ యొక్క వీడియోలో ఈరోజు తెలుసుకుందాం. ఈ యొక్క రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు వేల ఇరవై మూడు DSC notification రద్దు కావడం జరిగింది. వాటిలో ఇంతకుముందు రిజర్వేషన్ల వారీగా ఉన్న ఖాళీల వివరాలు: ఎస్ఏ ఇరవై మూడు, ఎల్పి పన్నెండు, పీఈటీ నాలుగు, ఎస్జిటి అరవై నాలుగు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ లేవు. ఈ విధంగా టోటల్గా నూట మూడు పోస్టులతో రెండు వేల ఇరవై మూడు DSC notification ఉండడం జరిగినది. అది తాజాగా రద్దు చేసి రెండు వేల ఇరవై నాలుగులో కొత్త DSC notification రావడం జరిగింది. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు DSC నోటిఫికేషన్లో సబ్జెక్టుల వారీగా ఖాళీలు ఇలా ఉన్నాయి. ఎస్ఏ యాభై ఆరు, ఎల్పి పన్నెండు, పీఈటీ నాలుగు, ఎస్జిటి అరవై ఏడు, ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్ మూడు, SGT special education తొమ్మిది. టోటల్గా నూట యాభై ఒక్క పోస్టులతో రెండు వేల ఇరవై నాలుగు DSC notification రావడం జరిగింది. ఖాళీలు రిజర్వేషన్ల వారీగా ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ తాజా న్యూస్. ఓకే.